హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి. ఇవాళంతా ఎలా జరుపుకున్నారు? మీ సంక్రాంతి అంతా చాలా బాగా జరిగిందని, ఆ భగవంతుడికి బాగా ఉండాలని చాలా చాలా కోరుకున్నాను. I hope మీరందరూ చాలా చాలా సంతోషంగా ఉన్నారు. ఓకేనా? ఇవాళ మొత్తము ఎంత పండగలో ఉన్న డిఎం డిఎఫ్ గురించి, డిఎఫ్ డిఎం గురించి ఒక్క క్షణం కూడా తన ఊహల్లోంచి ఎక్కడి నుంచి మర్చిపోరు, విడిపోరు. కాబట్టి తన సబ్ కాన్షియస్ మైండ్లో వాళ్ళు ఎప్పుడు ఫీడ్ అయ్యే ఉంటారు. కాబట్టి మీరు మీ గురించి, మీ పార్ట్నర్కి గురించి ఏం ఆలోచించారు, తను మీ గురించి ఏమని ఆలోచించారు. I'm very very happy. మన సబ్స్క్రైబరు, మన ఇంటి వారు ఒకరు డిఎం అండ్ డిఎఫ్ యూనియన్ అవ్వబోతుంది. Heartly heartly congratulations. ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో, ఎవరైతే వీడియో చూస్తున్నారో అందరూ వాళ్ళని బ్లెస్ చేయండి. వాళ్ళ యూనియన్ అనేది చాలా బాగా జరగాల జరగాలి. వాళ్ళు పెళ్లి దాకా వెళ్ళాలి, పెళ్లి మంచి చేసుకోవాలి, వాళ్ళ లైఫ్ పర్ఫెక్ట్గా వాళ్ళు అనుకున్న రీతి కంటే ఇంకా గొప్పగా ఆశీర్వదింపబడాలని ఈ జ్యోతికక్క అండ్ మన కుటుంబ సభ్యులందరూ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఓకేనా? Very very happy reunion. Okay, ఇన్ని కార్డ్స్ వచ్చేసాయి, చూద్దాము. ఫస్ట్ ఇది వచ్చింది. ఓకే, I hope cards కనబడుతున్నాయి అనుకుంటాను. థర్డ్ పార్టీ వచ్చింది, థర్డ్ పార్టీ. ఓకే, మీ మనసులో వ్యక్తి పేరు మీరు మూడు సార్లు తలుచుకోండి, తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. Okay, very nice. Exactly exactly. Okay, ఒకసారి మనం ఈ రీడింగ్ చూద్దాము ఎలా ఉంది అనేది. వచ్చి మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. అన్ని రాశుల వారికి అన్ని హండ్రెడ్ పర్సెంట్గా అవుతుందని నేను చెప్పనండి. ట్వంటీ థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకే ఉంటుంది. ఇది ఎవరి వరకు, ఎవరికి ఏ రాశి వాళ్ళకి ఎంత రిజిగ్నేట్ అవుతుందో అంతే తీసుకోండి. తర్వాత మీకు అవ్వకపోతే పక్క రాశి వాళ్ళకి వెళ్తుంది అనమాట. ఓకేనా? You need not to worry. మీకు కూడా కంపల్సరీ రీయూనియన్ అనేది కంపల్సరీ అవుతుంది. భగవంతుడు అందుకే డిఎం డిఎఫ్ గురించి, డిఎఫ్ డిఎం గురించి పుట్టించారు. వాళ్ళు మనని వదిలి ఎక్కడికి పోరు, మనం వాళ్ళని వదిలేసి ఎక్కడికి పోము. కాకపోతే ఇచ్చిన ఈ జన్మలో మనం పర్ఫెక్ట్గా మనము సాధన చేసుకొని మన డిఎంని, మన డిఎఫ్ని సాధించుకొని మనం మోక్షం అనేది పొందడానికి ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీ యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. ఓకేనా? వచ్చేసి ఫస్ట్ ఇవాళ మనకి కన్యరాశి వాళ్ళు వచ్చారు. కన్యరాశి అండ్ కన్యరాశి వాళ్ళది ఎట్లా ఉందంటే స్టార్ అయితే ఉందండి. మీ దగ్గరికి రావాలని మీ వ్యక్తి ఎప్పుడైతే వచ్చినప్పుడు తనకి థర్డ్ పార్టీ అనేది మీకు మీ దగ్గర రావడానికి ఆపేశారు. సో ఇంతకుముందు మీరు ఎంతో ప్రేమతోని, హృదయం నిండా ప్రేమతో తన దగ్గరికి వెళ్ళినప్పుడు తను మీ ప్రేమను అంగీకరించలేక, మరి తన దగ్గర కూడా ఉండలేక తన ఉన్న పరిస్థితిలో సతమతం అయిపోయారు.
ఎందుకంటే ఆ పార్టీని థర్డ్ పార్టీని వదులుకోలేరు. థర్డ్ పార్టీని వదిలేసి మీ లైఫ్కి మీ మిమ్మల్ని తీసుకోవాలనుకుంటే కనుక తన లైఫ్లో మొత్తం అన్ని స్ట్రగుల్సే ఉంటాయి. సో మీ దగ్గరికి రావాలంటే చాలా భయంతో, అసలు చెప్పాలంటే చచ్చిపోతున్నారు అనమాట భయంతోని. కాకపోతే మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. ఎందుకంటే మీరు వదలరు కదా, మనం వదిలే బంధం కాదు. సబ్కాన్షియస్ మైండ్లో ఎప్పుడైతే మిమ్మల్ని ఫస్ట్ టైం చూస్తారో అప్పుడు మీరు తన మైండ్లో మీరు ఫిక్స్ అయిపోతారనమాట. గాడ్ అనేది ఫిక్స్ చేసేస్తారు. అందుకని మిమ్మల్ని వదిలించుకోవాలని తను ఎంత ప్రయత్నం, ఎక్స్ట్రా ప్రయత్నాలు చేసినా కానీ మీరు అనేది ఇంకా ఎక్కువ బ్రైట్గానే తనకి కనబడుతున్నారు తప్ప ఏమాత్రం మీ షైన్ అనేది ఒక్క కూడా దిగుతలేదనమాట, ఇంకెక్కువనే అవుతుంది. ఇంకా అందుకే తను ఏమాత్రం మిమ్మల్ని వదులుకోలేక మనసు నిండా ఎక్కడ చూసినా అనమాట. అంటే తనకి ఇప్పుడు ఎట్లా అంటే ఏ పది మందిలో ఈ ఫెస్టివల్ కదా, జస్ట్ ఫెస్టివల్ తీసుకుందాం, ఫెస్టివల్లో ఒక వంద మందిలో కూడా మీరు ఒక పది మందిలాగా కనబడతారనమాట. తనకు టార్చింగ్ ఇంకా భయంకరంగా ఉంటుంది అసలు డిఎంది చెప్పాలంటే. రేపు వీలైతే నేను ఈసారి డిఎంది మీకు ఎనర్జీ ఎలా ఉంటుంది అనేది, తన ఫీలింగ్ ఎలా ఉంటుంది, తన లైఫ్ ఎలా ఉంటుంది, లేడీస్ అయినా జెంట్స్లో ఉన్న డిఎం అనేది తన ఫీలింగ్ అంటే ఎప్పుడైతే అవేకనింగ్ అవుతారో తను ఎంత బాధపడతారో, ఎంత స్ట్రగుల్కి గురవుతారో అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి. ఆ వీడియో కూడా మీరు చూడండి. ఎప్పుడు డిఎఫ్ గురించే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను కదా. డిఎఫ్ అనేది లేడీస్లో ఉన్న జెంట్స్లో ఉన్న వాళ్ళు సఫర్ అయ్యేది మీకు కళ్ళకు కట్టినట్టుగా చెప్తూ ఉంటాను. కాకపోతే ఈసారి డిఎంది కూడా ఎనర్జీ అనేది మీకు బాగా కళ్ళకు కట్టినట్టుగా చెప్పాలని నేను ట్రై చేస్తున్నాను. ఓకేనండి. ఇది మీ ఏదైతే డిఎం డిఎం ఉన్నారో డిఎం తన పరిస్థితి అన్ని ఎట్లా అంటే ఇది అయితే వచ్చి మకర రాశి వాళ్ళు ఉన్నారండి. వరకు డిసిప్లిన్ ఉన్న వాళ్ళు వాళ్ళు చాలా ఏదైనా మాట ఇస్తే కనుక ఆ మాట మీద కట్టుబడే వ్యక్తి అనమాట. ఓకేనా. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటి, మీరు మాత్రము మీ దగ్గరికి రావాలని మీకు మీకు ప్రపోజ్ చేయాలని హండ్రెడ్ పర్సెంట్ చాలా అంటే చాలా విధంగా తను ఉన్నారు. మీ దగ్గరికి ఎలాగైనా రావాలి, ఎలాగైనా మీకు ప్రపోజ్ చేయాలని చాలా చాలా ఇంటెన్స్గా ఉన్నారు. చూద్దామండి గాడ్ ఇంకా మీకు అనేది ఏమి ఇస్తున్నారు అనేది. కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. కింగ్ ఆఫ్ వాండ్స్ అనేది దేనికి చూపిస్తుందో చూద్దాము. అవునండి, ఇది కన్యా, ఇది ఎట్లా సింహరాశి వాళ్ళదైతే ఉంది. మీ దగ్గరికి అంటే మిమ్మల్ని వదిలించుకోవాలని ఎంత అనుకున్నారో అంతే మీరు ఫిక్స్ అయిపోయినారు. ఇంకా ఎక్కువ గట్టిగా ఫిక్స్ అయిపోయేసరికి ఇంకా థర్డ్ పార్టీలో ఉన్నా పర్వాలేదు, నేను నా మనసులో ఉన్న ప్రేమ మాత్రము నా డిఎఫ్కి నేను ఎట్లయినా చెప్పేస్తాను అని తను చాలా గట్టి నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు తన ఉన్న పరిస్థితి ఎట్లా ఉందంటే కదలలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అంటే తను ఎట్లా ఉంటాడంటే డిఎం ఎట్లాంటి పరిస్థితి ఉంటుందంటే తను అన్నీ వదిలించుకొని రావాలనుకుంటాడు. కానీ అవి ఎప్పటి నుంచో ఉన్న కర్మబంధాలు కాబట్టి అవి వదిలించుకొని రా వచ్చే టైంలో తను రాలేక ఎన్నో ఎన్నో స్ట్రగుల్స్ అవుతూ ఉంటాయి. అంటే నేను ఈజీగా చెప్పాలనుకు చెప్పాలంటే బిజినెస్ ఉంటే బిజినెస్ నడవదు, జాబ్ ఉంటే జాబ్ పోతుంది, చేతిలో నయా పైసా ఉండదు, మన అనుకునే వాళ్ళే చీకొడుతూ ఉంటారు. మనస్సు నుంచి ఆత్మ నుంచి ప్రతి ఒక్క దగ్గర నుంచి దెబ్బలు కొడుతూనే ఉంటారు అనమాట. అట్లాంటి ప్లేస్లో ఉన్నారు మీ డిఎం అనేది, లేడీస్లో ఉన్న జెంట్స్లో ఉన్న. చూద్దామండి. టెంపరెన్స్ వచ్చింది. ఓకే, మీకు వచ్చేసి సింహరాశి వాళ్ళదే ఉందండి ఇది కూడా. సింహరాశి అనే వాళ్ళకైతే కంపల్సరీ మీతోని డిఎం ఎవరైతే సింహరాశిలో ఉన్నారో రీయూనియన్ అయితే ఉంది. భగవంతుడు ఆశీర్వదించి ఇచ్చిన ఈ బంధంలో ఆయనని సేవ్ చేయడానికి, మీ దగ్గరికి తీసుకురావడానికి పూర్తి ప్రయత్నం అనేది భగవంతుడు మనస వాచ మీ మీరు ఏదైతే రాత్రి రాత్రి ఏడ్చారో, మీరు ఎప్పుడైతే మీరు తిండి తిప్పలు లేకుండా అసలు ఏ మాత్రము దేని మీద ఒక అంటే పండగ అంటే ఒక కొత్త బట్టలు వేసుకోవడం కానివ్వండి, పది మందిలో ఉన్నప్పుడు నవ్వుతూ ఉండడం కానివ్వండి. డిఎఫ్ లైఫ్ ఎట్లా ఉంటుందంటే అన్నీ చేతిలో ఉన్నాయని అంటే ఇప్పుడు మీకు చెప్పాలంటే పంచపక్ష పరమాన్నం మీ ముందు పెట్టినా కానీ అదొక విషయంలాగా ఉంటుంది. ఒక ఏడు వారాల నగలు ఇచ్చినా కానీ అది ఒక రుద్రాక్షలాగా ఉంటుంది. పట్టు చీరలు పెట్టినా ఒక సాదా చీరల్లాగా కనబడుతుంది. అంటే ఈ జర్నీలో ఉన్న వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఇది పూర్తిగా డివైన్కి సంబంధించింది, భగవంతుడికి సంబంధించింది. మీరు ఏ మాత్రం ఎవరైనా కొత్త వాళ్ళు సబ్స్క్రైబర్స్ చూస్తే కనుక మీరు ట్విన్ ఫ్లేమ్ జర్నీ అంటే ఇదేదో రొమాంటిక్ ఉంటుంది అని కాదండి. Each and everything, each and every second, every minute, ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క సెకండ్ పరీక్షలోనే సాగుతుంది. మీకు మీకు నిద్ర పట్టదు, అన్నం తిన తిన తినలేయరు, అన్నం తినలేము. దీంట్లో ఉన్న వాళ్ళకి ఒక పది మందిలో కూర్చోలేము, ఒంటరిగా ఉండలేము, నిద్రపోలేము. ప్రతి ఒక్కటి అది నరకం కూడా కాదు, స్వర్గం కూడా కాదు. ప్రతి నిమిషం ప్రతి సెకండు భగవంతుడు డివైన్ పరీక్షలలో, డివైన్ మనకి కనుచూపులలో మనం నడుస్తున్న మన ముందు భగవంతుడే ఉండి మనం చూస్తున్నట్టు అని ఉంటుందన్నమాట. అది చూ చెప్పండి అది ఎట్లా ఉంటుంది అది అసలు. అంటే మనుషులు పెట్టిన కెమెరా చూస్తేనే మనము వింతగా మనము ఒక పది నిమిషాలు ఓర్చుకోలేము. అట్లాంటిది భగవంతుడు నీకు మీకు ఒక వరం ఇవ్వడానికి, మీ భర్తని మీకు ఇవ్వడానికి పూర్వజన్మలో ఎన్నో జన్మల నుంచి మూలుగుతున్న ఈ ఆత్మలు ఎదురు పడిన తర్వాత ఒకరిని ఒకరు గుర్తుపట్టుకున్న తర్వాత కూడా మళ్ళా విడిపోయి అన్ని క- కర్మబంధాలతోని బంధింపబడి వాళ్ళు మళ్ళీ కలవలేని స్థితిలో ఉన్నప్పుడు భగవంతుడు మళ్ళీ ఎట్లా ప్రేమ పెడతాడంటే డిఎం ఆ డిఎం పరిస్థితి అయితే విపరీతంగా ఉంటుంది. డిఎఫ్ని నేను అంటే సపోర్ట్ చేస్తున్నాను అన్నాను, డిఎఫ్ డిఎంని సపోర్ట్ చేయను. ఈ ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీ అంటే ఎంత భయంకర భయంకరంగా ఉంటుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా జస్ట్. ఇది.